తెలుగు అక్షరమాలలో మొదటి అక్షరాలు అ ఆలతో మొదలయ్యే టైటిల్స్తో సినిమాలు తీసిన నిర్మాత జగపతి ఆర్ట్ పిక్చర్స్ అధినేత విబి రాజేంద్ర ప్రసాద్. ఆయన నిర్మించిన తొలి చిత్రం అన్నపూర్ణ, రెండవ సినిమా ఆరాధన, మూడవ చిత్రం ఆత్మబలం, నాలుగవ సినిమా అంతస్తులు. ఈ సంస్థ నిర్మించిన ఐదో చిత్రం ఆస్తిపరులు. అక్కినేని నాగేశ్వరరావు హీరోగా నటించిన ఈ చిత్రంలో jayalalithaa కథానాయిక. ఆవిడ అంతకుముందు నటించిన మనుషులు మమతలు చిత్రం చూసి బావుందని ఆస్తిపరుల చిత్రంలో హీరోయిన్గా తీసుకున్నారు. కళాభినేత్రి వాణిశ్రీ ఈ చిత్రంలో అతిథి పాత్రను పోషించారు. ఆవిడ మీద చిత్రీకరించిన సోగ్గాడే చిన్ని నాయన ఒక్క పిట్టనైనా కొట్టలేదు సోగ్గాడు పాట ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. జగ్గయ్య, గుమ్మడి, రేలంగి, నాగయ్య, జీవరలక్ష్మి, సూర్యకాంతం, గిరిజ తదితరులు నటించిన ఈ చిత్రానికి వి మధుసూదనరావు దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ పద్దెనిమిదిన విడుదలైన ఆస్తిపరుల చిత్రం విజయం సాధించింది.